శేషాచలమే ఆదిశేషుడు. స్వామివారు ఏం చేసి ఉన్నది ఆదిశేషుని మీద. వైకుంఠంలో ఏ విధంగా అయితే ఎల్లప్పుడూ ఆదిశేషుడిని శయ్యగా చేసుకుని స్వామివారు అధివసించి ఉన్నారో, కలియుగంలో వాయుదేవునితో తనకు జరిగిన కలహం తర్వాత తపస్సు చేసి ఆదిశేషుడు స్వామివారిని సాక్షాత్కరింప చేసుకుని, నేను ఇక్కడ శిలారూపంలో వేంచేసి ఉంటాను, మీరు నా మీద అధివసించవలసింది అని వరాన్ని కోరగా దానికి అంగీకరించి స్వామివారు ఈ కలియుగంలో వెంకటేశ్వరునుగా వెలసటువంటి దివ్యమైన పర్వతమే ఈ శేషాచలం. అందువలనే అక్కడ వైకుంఠంలోనూ ఇలవైకుంఠంగా ప్రసిద్ధి పొందిన ఈ తిరుమల కలియుగ వైకుంఠంలోనూ ఆదిశేషుణ్ణే తన వాహనంగా, తొలి వాహనంగా చేసుకుని స్వామివారు తిరుమాడా వీధులలో ఊరేగటానికి సంసిద్ధులై ముందుకు సాగేటువంటి దృశ్యం.
శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు ఉదయం ఐదు శిరస్సుల చిన్నశేష వాహనంపై శ్రీ మలయప్ప స్వామి దర్శన. భగవద్గీతలో శ్రీకృష్ణుడు సర్పజాతిలో నేనే వాసుకి అని పేర్కొన్నారు. చిన్నశేష వాహనాన్ని వాసుకిగా భావిస్తారు. నారాయణాంశ సంభూతుడైన ఐదు శిరస్సుల శేషుని అధిరోహించిన శ్రీవారిని దర్శించి ధ్యానించే సాధకులకు మూలాధారం నుండి సహస్రారం వరకు గల 7 చక్రాలు అధీనమవుతాయి. కుండలిని యోగసిద్ధిని ప్రసాదించే శ్రీవారి చిన్నశేష వాహన సేవ. తిరుమల శ్రీవారిని చిన్నశేష వాహన సేవలో వీక్షించిన భక్తులకు కుండలిని యోగసిద్ధి ఫలం లభిస్తుంది.